గారు రండి.
నామములో
ప్రైజ్ లార్డ్ అండి. Praise lord.
మొన్న వచ్చారు ఇప్పుడు కదా ఆటోలో.
ఆ. వెళ్ళండి లోపలికి.
ఇక్కడ ఇచ్చేద్దామా?
ఇక్కడ ఇచ్చాను.
ఇక్కడ ఇచ్చేద్దాం.
బాగున్నారమ్మా?
అయింది, ఇలాగ అయింది, అలాగైంది చెప్పండి.
నా పేరు రాఖీ.
మీరేనా కొండ మీదకి వచ్చారు మొన్న?
నచ్చింది కదమ్మా, నువ్వేనా కదా?
బాగానే వచ్చారు.
నేను వస్తానమ్మా, నాకు చాలా
ఆటోలో వచ్చారు. బాగానే వచ్చారు.
ఆపరేషన్ అయినా వచ్చారు కొండ మీద.
ఆ,
ఎలా ఉందమ్మా ఒంట్లో ఇప్పుడు?
బాగానే ఉంటమ్మా, మందులు వేసుకుంటున్నాను.
ఆ.
పాట ఆపరేషన్ అయింది వైజాగ్లో చేయించాడు మా అబ్బాయి. ఎవరు ఉంటారు పిల్లలు.
ఆ, మీరు ఒక్కరే ఉంటారమ్మా?
ఉంటాను, మా అమ్మాయి ఉంటుంది, ఒక్కటి వచ్చి చేశాడు.
ఉమ్. మరి ఫుడ్ గట్రా ఎవరైనా వండుతారా?
వండుకుంటున్నానమ్మా
మీరే వండుకుంటున్నారా?
నాన్నగారు ఎప్పుడు చనిపోయారేంటమ్మా?
ఉమ్.
పదో నెల
పదో నెలలు చనిపోయారు, అక్టోబర్ నెల.
ఇంకా పెన్షన్ అది రావట్లేదు.
ఇంకా చర్చికి రావట్లేదమ్మా మీరు?
ఏదో అలా వస్తున్నాను. మొన్న అక్కడ
మొన్న ప్రతిపాడు కొండ మీదకి వచ్చారు.
ఉమ్.
వచ్చారు మొన్న ఒకసారి కొండ మీదకి వచ్చారు.
మరి వాళ్ళు వచ్చారు మరి చర్చికి?
ఆవిడ భక్తి ఎక్కువే.
వచ్చేస్తాను. నాకు ఇక్కడ బాగా నాకు ఇష్టమమ్మా ఫస్ట్ నుంచి.
ఉమ్.
ఏదో మాకు తోచింది, మేము పది మంది వేసుకుని మీకు తెచ్చాం కొన్ని సామాన్లు, అంతే, అంతకు మించి ఇంకేం లేదు.
అయ్యో లేదు, అయ్యో చేతన దేవుడు ఏదో రకంగా పోషించాడు కానీ పిల్లలు చూసుకుంటారు.
అది అంతే. ఇవ్వండి నాకు పిలిచేది వాడి చేతిలో పెట్టు. నేను ఇస్తాను, ఫోన్ వచ్చింది. పద్దు
రండి.
మీరు కూడా వెళ్ళండి.
చేతులు
చేత పట్టు పట్టు.
వద్దు, కూర్చో.
అందరం ఇద్దాం. ఈరోజు మంచి రోజు. వెళ్ళు, తీవే ఫోటో దశ ఫోటో.
మర్చిపోయి
ఇలా ఒళ్ళో పెట్టుకో.
మీరు
ఇందా అక్కడ పెట్టేమ్మా.
కింద పెట్టు, పక్కన పెట్టు.
ఇందమ్మా, మీకు అవసరమైనన్ని వండుకొని తినండి. బలంగా లేరు, కొంచెం బలంగా ఉండాలంటే పేస్ట్, సబ్బు, ఓకేనా? మరి ఏమని కూడా పిలుద్దామని మర్చిపోయాను. మరి ఏమో ఇక్కడ ఉంది. నేను మరి అనేసాను తప్ప ఆవిడ
మీరు బాగా చేస్తారు, మీరు చేయండి.
అయ్యయ్యో మీరు చెయ్యాలా?
లేదు, ఇప్పుడు మనమే చేయాలి.
మనమే చేయాలి, మనమే వచ్చాం మనమే చేయాలి.
మనం వచ్చాం కనుక మనమే చేయాలి. చేయండి.
పవిత్రాత్మ నామమున పరలోకమందున్న మా తండ్రి, ఈరోజు మేము ఈ గుడ్ ఫ్రైడే సందర్భంగా ఈరోజు ఉదయకాల సమయం నుండి ఏడు గంటల నుండి ఏడున్నర నుండి తొమ్మిదిన్నర వరకు కూడా మేము పరిశుద్ధ మార్గాన్ని ధ్యానించుకుని ధ్యానించుకునే భాగ్యం మాకు దయచేసిన వందనములు ప్రభా.
ఆమేన్. అవును.
ఈ శిలువ మార్గంలో పాల్గొన్న మా అందరికీ ప్రతి కుటుంబానికి కూడా మంచి ఆరోగ్య శక్తిని దయచేయండి ప్రభా. ఈ రోజు ప్రభా మరి గారి సభ్యులందరూ కలిసి ప్రభా మీ అమ్మగారికి కావాల్సిన వస్తువులు మాకు తోచిన కాడికి ఎన్నో చిన్న చిన్న వస్తువులన్నీ తీసుకొచ్చే భాగ్యం మాకు ఇచ్చినందుకు వందనాలు ప్రభా. వీడికి మంచి ఆరోగ్యం దయచేయండి. మీ అమ్మకి మంచి ఆరోగ్యం శక్తిని దయచేసి ఎవరు లేరు ప్రభా. మంచి ఆరోగ్యం దయచేసి మేము మీ దగ్గరికి వచ్చిన మిమ్మల్ని నమ్ముకునే బిడ్డగా మార్చి ఈ బిడ్డని మా ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా మా బ్రతిమాలి వేడుకుంటున్నాము తండ్రి.
ఆమేన్.
పరలోకమందున్న మా యొక్క తండ్రి, పరిశుద్ధపరచబడుగాక, మీ రాజ్యము మీ చిత్తం పరలోకమందు నెరవేరినట్లు భూలోకమందు నెరవేరుగాక.
మీ నామము
నానాటికి కావలసిన మా ఆహారం మాకు నేటికివ్వండి. మా ఎదుట పడిన వారిని మేము మన్నించినట్లు మా అప్పులను మన్నించండి. మమ్ము శోధన యందు ప్రవేశింపక కీడును రక్షించండి. ఆమేన్. దేవరి ప్రసాదముతో నిండిన మరియమ్మ వందనము. ప్రభు మీతో ఉన్నారు. స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే. మీ గర్భఫలము యేసు ఆశీర్వదింపబడిన వారు. పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరి యొక్క మాత, పాపాత్ములైన మా కొరకు ఎప్పుడు మా మరణ సమయమును ప్రార్థించండి. ఆమేన్. పితా పుత్ర పవిత్రాత్మకు మహిమ కలుగుగాక.
ఆదిలో కలిగినట్లు ఇప్పుడు సదాకాలం మీకే మహిమ కలుగును గాక.
యేసు వందనం, యేసు స్తోత్రం, తండ్రి వందనం, తండ్రి స్తోత్రం, ఆత్మదేవా వందనం, ఆత్మదేవా స్తోత్రం, పరిశుద్ధాత్మదేవా వందనం, పరిశుద్ధాత్మదేవా స్తోత్రం,
యేసువా వందనం, యేసువా స్తోత్రం, తండ్రి వందనం, తండ్రి స్తోత్రం, ఆత్మదేవా వందనం, ఆత్మదేవా స్తోత్రం, పరిశుద్ధాత్మదేవా వందనం, పరిశుద్ధాత్మదేవా స్తోత్రం.
ఈ బిడ్డకు మంచి ఆరోగ్యం దయచేయండి. పితా పుత్ర పవిత్రాత్మ.
ఆమేన్.
Okay madam.
వందనాలమ్మా. వందనాలమ్మా.
వందనాలు.
ప్రైజ్ లార్డ్. వెళ్ళొస్తాం.
అలాగే.
వెళ్ళొస్తామమ్మా, ఓకేనా?